హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి మూడు శుభవార్తలు రావడం జరిగింది. ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మొదటిది, ఏపీలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు. ఈ నెల ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుండి ప్రారంభమయ్యి సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు విడతల వారీగా అందజేస్తారు. మొదటగా విజయనగరం, ఎన్టీఆర్, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, శ్రీకాకుళం, పశ్చిమ అండ్ తూర్పుగోదావరి జిల్లాల్లో ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఇస్తారు. ఆగస్టు ముప్పై నుంచి చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు జిల్లాల్లో, సెప్టెంబర్ ఆరు నుంచి అనంతపురం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, కోనసీమ, అనకాపల్లి జిల్లాల్లో, చివరగా సెప్టెంబర్ పదిహేను నుంచి మిగతా జిల్లాల్లో ఇస్తారు. కొత్త రేషన్ కార్డులు స్మార్ట్ కార్డుల్లా క్యూఆర్ కోడ్తో ఏటీఎం కార్డు లుక్లో ఉంటాయి. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్లకు అలాగే పాత కార్డు స్థానంలో ఉన్న వాళ్లకు అందిస్తారు. రెండో అప్డేటు చూసుకుంటే ఏపీలో పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ జరుగుతుంది. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లలో కొందరికి నోటీసులు వచ్చాయి. వాళ్ళు మళ్ళీ వైద్య పరీక్షలు చేయించుకోవాలి. అర్హత ఉన్నట్లయితే పెన్షన్ కొనసాగుతుంది, లేని పక్షంలో రిజెక్ట్ చేస్తారు. రిజెక్ట్ అయితే మండల ఆఫీసులో రీఅప్లై చేసే అవకాశం ఉంటుంది. దాదాపు నాలుగు పాయింట్ యాభై లక్షల మందిని అనర్హులుగా గుర్తించి మళ్ళీ డాక్యుమెంట్స్ అండ్ మెడికల్ సర్టిఫికేటు తర్వాత అర్హులైన వారిని పునరుద్ధరణ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఇక మూడో అప్డేట్ చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు రిలీజ్ కానున్నాయి. ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు వస్తాయి. ఇప్పటికే ఆమోదం లభించి దాదాపుగా మూడు వందల ఇరవై ఐదు కోట్లు విడుదల చేయడానికి ఫైల్పై సంతకం కూడా జరిగింది. సెప్టెంబర్ మొదటి వారం లోపు ఈ పెండింగ్ డబ్బులు బెనిఫిషరీస్ ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఇవి ఈరోజు మీకు తీసుకొచ్చిన మూడు తాజా శుభవార్తలు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ, పెన్షన్ వెరిఫికేషను, తల్లికి వందనం పథకం డబ్బులు విడుదల. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.